హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను లాస్ట్ వీడియోలో మేము ఒక ఇల్లు కొనుక్కున్నామని చెప్పాను కదా! సో ఆ ఇల్లు కొనుక్కోవడానికి ముందు ఉండే ప్రాసెస్ ఏంటో మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము హౌస్ కొనుక్కోవాలి అనుకున్న తర్వాత మా హౌస్ హంట్ న్యూ బిల్డ్స్ నుంచి స్టార్ట్ చేసాము. ఇక్కడ UK లో కస్టమైజ్డ్గా మన ఇండియాలో ఇల్లులు కట్టించుకున్నట్టు కట్టించుకోవడం కొంచెం రేర్ అనే చెప్పాలి. ఇక్కడ ఎక్కువగా ఒక బిల్డర్ కొన్ని ఇల్లులు కడుతూ ఉంటారనమాట. వాటినే న్యూ బిల్డ్స్ అంటారు. అంటే ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని 2 bedroom, 3 bedroom, 4 bedroom houses ముందే వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి ఆ తర్వాత అమ్ముతూ ఉంటారు. UK చలి ప్రదేశం అవ్వడం వల్ల ఇక్కడ ఇల్లులన్నీ కొంచెం ఇరుగ్గానే ఉంటాయి. చిన్న చిన్న రూమ్స్ అయితే ఎక్కువ వేడి చాలాసేపు ఉంటుందని చెప్పి వీళ్ళు ఇల్లులు చాలా చిన్నగా కట్టుకుంటారు. అయితే ఆ ఇల్లులు ఎలా ఉన్నాయి, ఒకవేళ మనం మొత్తం డెకరేట్ చేసుకుంటే ఎలా ఉంటాయో చూపించడానికి కొన్ని షో హోమ్స్ రెడీ చేసి పెడతారు. ఈ షో హోమ్స్లో మొత్తం డెకరేషన్ అంతా వాళ్ళే కంప్లీట్గా చేసి పెడతారు. కానీ మనం ఇల్లు కొనుక్కునేటప్పుడు మాత్రము కనీసం వాల్ పేపర్, లైట్ ఫిట్టింగ్స్ కూడా ఉండవు. సో ఇవేమన్నా కావాలి అంటే మనం ఎక్స్ట్రా మనీ ఇచ్చి చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. UK చిన్న దేశం అవ్వడం వల్ల దాదాపుగా ఇల్లులన్నీ ground floor and first floor 2 ఫ్లోర్స్లో ఉంటాయన్నమాట. పాత ఇళ్ళకి కింద ఫ్లోర్లో ఏ వాష్రూము ఉండదు. కానీ దాదాపుగా న్యూ బిల్డ్స్ అన్నిటికీ ఇప్పుడు కింద ఒక చిన్న టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మేము చూసిన అన్ని హౌసెస్లో నాకు ఈ Morris homes వాళ్ళ ఇల్లులు చాలా నచ్చాయి. ఎందుకంటే ఇంటికి మొత్తము వెంటిలేషన్ చాలా బాగుంది వీళ్ళ హౌసెస్లో. ఇది కిచెన్ అండ్ డైనింగ్ కంబైన్డ్ ఇచ్చారనమాట. అండ్ అక్కడ నుంచి గార్డెన్ వ్యూ అయితే చాలా బాగుంది. ఈ కిచెన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మనం గనక న్యూ బిల్డ్స్ కొనుక్కోవాలి అనుకుంటే మనం అడ్వాన్స్ ఇచ్చే టైంకి ఖచ్చితంగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న మార్పులు ఏమన్నా కావాలన్నా, ఏదన్నా అడిషనల్గా ఒక చిన్న రూమ్ కావాలన్నా, లేదంటే కబోర్డ్స్ డిఫరెంట్గా కావాలన్నా మనం ఎక్స్ట్రా మనీ ఇచ్చి చేయించుకోవచ్చు. ఇప్పుడు కట్టే హౌసెస్ అన్నిటికీ ఖచ్చితంగా లాండ్రీ రూమ్ అండ్ కింద వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇక్కడ ఇలాంటి హౌసెస్ ఇంటికి ఫార్మాట్ ఎలా ఉంటుందంటే, కింద లివింగ్ రూమ్, కిచెన్, డైనింగ్, ఒక చిన్న వాష్రూమ్ ఇస్తారు. పైన ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని బెడ్రూమ్స్ ఇస్తారు. అంటే 3 బెడ్రూమ్, 4 బెడ్రూమ్ ఇలా బెడ్రూమ్స్ అన్నీ పై ఫ్లోర్లో ఉంటాయన్నమాట. ఈ బెడ్రూమ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారో. ఇది చిన్నపిల్లల బెడ్రూమ్ అనుకుంటా, ఎందుకంటే సైజ్ కొంచెం చిన్నగా ఉంది అండ్ డెకరేషన్ మొత్తము పిల్లల బెడ్రూమ్ లాగా అనిపించింది. ఇక్కడ దాదాపుగా అన్ని హౌసెస్లో మాస్టర్ బెడ్రూమ్కి మాత్రమే ఎన్స్వీట్ ఉంటుంది. మిగిలిన అన్ని బెడ్రూమ్స్కి కలిపి ఒక కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. దాదాపుగా ఈ కామన్ వాష్రూమ్స్లో ఖచ్చితంగా బాత్ టబ్ అయితే ఇస్తారు. అందరికీ బాత్ టబ్లో స్నానం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఒకవేళ మార్పించుకోవాలి అనుకుంటే ఎటో ఇల్లు కన్స్ట్రక్షన్ ఫేజ్లోనే ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ అయితే చేయించుకోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా నాకైతే పెద్ద స్పేషియస్గా ఏం అనిపించలేదు. ఒక బెడ్, ఒక స్టడీ టేబుల్ అండ్ కొంచెం కబోర్డ్ స్పేస్ ఉంది. చెప్పా కదండి, UK లో కొంచెం స్పేస్ తక్కువ అండ్ చలి ప్రదేశం కాబట్టి చిన్న చిన్న రూమ్స్ కడతారని. కానీ న్యూ బిల్డ్స్ ఎందుకో నాకు ఓల్డ్ హౌసెస్ కన్నా ఇంకా చిన్నగా ఇరుగ్గా అనిపిస్తాయి. ఇప్పుడు మేము చూడ్డానికి వచ్చింది ఒక 4 బెడ్రూమ్ హౌస్. సో ఒక 4 బెడ్రూమ్ హౌస్ కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్స్లో అయితే చెప్పండి. నేను వీటి ప్రైస్ డీటెయిల్స్ ఏమేమి ఇంక్లూడ్ అవుతాయి అన్నీ మీకు డీటెయిల్డ్గా వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చెప్పాను కదండి, ఎన్ని బెడ్రూమ్స్ ఇచ్చినా కూడా ఒక్క మాస్టర్ బెడ్రూమ్కి మాత్రమే అటాచ్డ్ వాష్రూమ్స్ ఇస్తారనమాట. అండ్ అందులో కూడా ఖచ్చితంగా షవర్ ఇస్తారు. ఎందుకంటే షవర్ ఇచ్చినప్పుడు అక్కడ స్పేస్ బాగా సేవ్ అవుతుంది. ఇక్కడ వీళ్ళ డెకోర్ అయితే నాకు బాగా నచ్చింది. చాలా ఎస్థెటిక్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అన్ని రూమ్స్లో ఖచ్చితంగా హౌస్ ప్లాంట్స్ అయితే పెట్టారు. ఇవైతే రియల్వి కాదనుకోండి, కానీ ఇలాగే పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూపించడానికి పెట్టారనమాట. ఇప్పుడు మనము గెస్ట్ రూమ్కి వచ్చేసాము. సో ఇది 4th bedroom. ఇది కూడా కొంచెం స్పేషియస్గానే ఉంది. చిన్నపిల్లల బెడ్రూమ్తో కంపేర్ చేసుకుంటే చాలా బెటర్. ఇప్పుడు ప్రైస్ విషయానికి వద్దాము. ఎంత ఉంటుందనుకుంటున్నారు ఈ 4 బెడ్రూమ్ హౌస్? అక్షరాల 4 కోట్లు. ఈ 4 కోట్లు కేవలం కేవలం అంటే కేవలం ఆ ఇటుకలకి, ఆ కింద ఫ్లోరింగ్కి మాత్రమేనండోయ్. ఆ చూపించిన డెకరేషన్లో కనీసం ఒక్క స్పూన్ కూడా ఇవ్వరు మనకి. 4 కోట్లు పెట్టి ఇల్లు కొనాలంటే అయ్యే పనేనా చెప్పండి? అందుకని 4 బెడ్రూమ్స్ వద్దనుకొని 3 బెడ్రూమ్ హౌస్ చూడ్డానికి వచ్చామన్నమాట.
అయితే మేమొచ్చింది ఇందాక చూసిన Morris homes అనే బిల్డర్ దగ్గరికైతే కాదు. ఇది వేరే బిల్డర్ అనమాట. ఇప్పుడు మేముండే హౌస్‌కి, ఈ హౌస్‌కి చాలా దూరం ఉంది. కానీ అసలు 3 బెడ్‌రూమ్ హౌసెస్ ఎలా ఉన్నాయో చూడ్డానికైతే వచ్చాము. ఇక్కడ దాదాపుగా అన్ని ఇళ్ళకి డోర్ ఓపెన్ చెయ్యగానే మెట్లు కనిపిస్తాయి. అసలు ఫర్నిచర్ లోపలికి తీసుకురావడం ఎంత కష్టమవుతుందో, ఇలా వీళ్ళు ఎందుకు పెట్టుకుంటారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇక్కడ హౌస్ ప్రైసెస్ అనేవి ఆ చుట్టూ ఉండే ఏరియాని బట్టి ఉంటాయన్నమాట. అంటే మనకి ఇండియాలో కూడా అలాగే ఉంటాయనుకోండి. కానీ ఇక్కడ ఒకవేళ స్కూల్స్ బావున్నా, లేదంటే దగ్గరలో యూనివర్సిటీ కానీ, కాలేజ్ కానీ ఉన్నా, లేదు అంటే అది ఇండస్ట్రియల్ ఏరియా అయినా, అక్కడ ఉండే హౌసెస్‌కి మాత్రం ప్రైజెస్ ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. దాదాపుగా అన్ని న్యూ బిల్డ్స్ ఒకలాంటి ఫార్మాటే ఫాలో అవుతూ ఉంటాయన్నమాట. ఒక living room, kitchen, dining room ground ఫ్లోర్‌లో ఉంటాయి. బెడ్‌రూమ్స్ అన్నీ పై ఫ్లోర్‌లో ఉంటాయి. ఇవి just detached and semi detached హౌసెస్‌కి మాత్రమేనండోయ్. ఇక్కడ బంగ్లోస్ అని వేరే ఒక హౌస్ టైప్స్ ఉంటాయి. అంటే మనం బంగళాలు అంటాం కదా! అలా అన్నమాట. కానీ అక్కడ ఏంటంటే అన్ని రకాల రూమ్స్, లివింగ్ రూమ్, బెడ్‌రూమ్స్ అన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్‌లోనే ఉంటాయి. ఇవి దాదాపుగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేసే హౌసెస్ అన్నమాట. మేం ఉండే ఏరియాలో ఈ బంగ్లాస్ ఒక 4, 5 స్ట్రీట్స్‌లో ఉన్నాయి. సో, ఆ 4, 5 స్ట్రీట్స్‌లో మొత్తము ఉండేదంతా 70 ఇయర్స్‌కి పైనున్న వాళ్ళే. న్యూ బిల్డ్స్ అనగానే దాదాపుగా డిటాచ్డ్ హౌసెస్ కానీ, లేదంటే సెమీ డిటాచ్డ్ హౌసెస్ కానీ ఎక్కువ కడుతూ ఉంటారు. సెమీ డిటాచ్డ్ హౌసెస్ అంటే ఏంటంటే, ఒక ఇంటికి అతుక్కుని ఇంకో ఇల్లు ఉంటుందన్నమాట. అంటే మనకి కామన్ ప్రహరీ గోడ ఎలాగో వీళ్ళకి కామన్ గోడలే అలా ఉంటాయి. చెప్పా కదండీ ఇది చలిదేశం అని చెప్పి. దాదాపుగా 8 నెలలు చల్లగానే ఉంటుంది వీళ్ళకి. సో, ఆ చలిని కొంచెం తగ్గించుకోవడానికి వీళ్ళు ఇలాంటి సెమీ డిటాచ్డ్ హౌసెస్‌ని ఎక్కువ కడుతూ ఉంటారు. బంగ్లాస్‌లో కూడా semi detached bungalows, detached bungalows అని 2 రకాలుంటాయన్నమాట. కాకపోతే న్యూ బిల్డ్స్‌లో బంగ్లాలనేవి చాలా తక్కువగా చూస్తూ ఉంటాము. ఈ న్యూ బిల్డ్స్ చూసిన తర్వాత న్యూ బిల్డ్స్ కొనుక్కోవాలా వద్దా అన్న నా కన్‌ఫ్యూజన్ ఇంకా పెరిగిపోయిందనమాట. కన్‌ఫ్యూజన్ ఎందుకంటారా? న్యూ బిల్డ్స్ చూడ్డానికి చాలా నీట్‌గా ఉంటాయి. ఎందుకంటే ఎవరు అంతకుముందు ఉండి ఉండరు కాబట్టి. అండ్ ఈ షో హోమ్స్ పర్టిక్యులర్‌గా చూసినప్పుడు చాలా నీట్‌గా, చాలా మంచిగా డెకరేట్ చేసి ఉంచుతారు. కానీ ఇల్లు మనం యాక్చువల్‌గా కొనేటప్పుడు ఇలా ఉంటుందా అంటే ఉండదు. వాల్ పేపర్స్ దగ్గర నుంచి ప్రతీదీ మనం ఎక్స్‌ట్రా కాస్ట్ పెట్టి చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట.
అంటే ఇల్లు వీళ్ళు 4 కోట్లకు అమ్ముతున్నాము అని చెప్తే దాని మీద మనకి ఖచ్చితంగా ఒక 20-30 లక్షలు ఎక్స్ట్రా అవుతుంది. జస్ట్ ఇంటి వరకు మాత్రమేనండోయ్. Mortgage broker fee, solicitor fee and stamp duty ఇవన్నీ మళ్ళీ వేరే ఖర్చు. అసలు హౌస్ కొనే ప్రాసెస్ ఏంటి? మనం ఎలా అప్రోచ్ అవ్వాలి? అసలు ప్రాసెస్ ఎంత టైం పడుతుంది? ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియో జస్ట్ హౌసెస్ ఎలా ఉంటాయి, న్యూ బిల్డ్స్ హౌసెస్ ఎలా ఉంటాయి చూపించడానికి మాత్రమే తీసామన్నమాట. న్యూ బిల్డ్స్ అంటే అప్పుడే కొత్తగా కట్టిన ఇల్లులని ఈజీగానే అర్థమైపోతుంది కదా. ఓల్డ్ బిల్డ్స్ అంటే ఎంత ఏజ్ వరకు ఉంటాయో గెస్ చేయండి చూద్దాం. ఈ ఓల్డ్ బిల్డ్ హౌసెస్ ఎంత పాతవై ఉంటాయో గెస్ చేసి మీరు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చెప్పా కదండి, ఏరియాని బట్టి ఇంటి రేట్ అనేది మారిపోతూ ఉంటుందని. ఇది 3 బెడ్రూమ్ హౌస్ అయినా కూడా 3.5 కోటి వరకు చెప్తున్నారు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కొత్త హౌసెస్కి పాత హౌసెస్కి డిఫరెన్సెస్ తెలుసుకోవాలనుకున్నా, లేదు అసలు మేము ఎలాంటి ఇల్లు తీసుకున్నామో తెలుసుకోవాలనుకున్నా, ఇల్లు కొనుక్కునే ప్రాసెస్ ఏంటి, ఎలా ఇల్లు కొనుక్కోవాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలుసుకోవాలనుకున్నా నెక్స్ట్ వీడియోనైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Please like, share and subscribe.